ప్రజ్ఞావంతులు లోకపాలకులు శుంభద్వేషులయ్యున్ మదీ ఆజ్ఞాభంగము సేయనోడుదురు రోషాపాంగ దృష్టిన్ వివేక జ్ఞానచ్యుతమై జగత్రితయమున్ కంపించున్ నీ విట్టిచో నా ఆజ్ఞోల్లంఘనమిట్లు చేసితివి సాహంకారతన్ దుర్మతీ. ప్రతాపవంతులైన గొప్ప గొప్ప దిక్పాలకులు నాకు శత్రువులైనా కూడా భయపడి నా మాట జవదాటరు. నేను కోపంతో కడగంట చూశానంటే వివేకం విజ్ఞానం కోల్పోయి ముల్లోకాలు అల్లకల్లోలమైపోతాయి. అటువంటప్పుడు నీవు నా ఆజ్ఞను ఎలా ధిక్కరించగలుగుతున్నావు? దుర్మతి, నీ అహంకారమేమిటి? కంఠక్షోభము కాక కంఠక్షోభము కాక ఒత్తిలి మహాగాఢంబుగా ఢింబా వైకుంఠుం చెప్పెదు దుర్జయుండనుచు వైకుంఠుండు వీరవ్రతోత్కంఠాబంధురుడేని నేను అమరులన్ ఖండింపదండింపగా కుంఠీభూతుడు కాక రావలదే అద్ఘోరావహ క్షోణికిన్. ఓరి డింభక, జనార్దుణ్ణి జయించడం సాధ్యం కాదు కాదు అని గొంతు తెగచించుకుంటున్నావు. కానీ ఆ విష్ణువుకే పౌరుషం ఉంటే, అతడే అంతటి వీరుడైతే, నేను యుద్ధరంగంలో దేవతలను దండిస్తున్నప్పుడు ఖండిస్తున్నప్పుడు భయపడకుండా నా ముందుకు రాలేదేమి? ఆ విష్ణువు వచ్చి వాళ్ళని కాపాడలేదేమి? ఆచార్యోక్తము కాక ఆచార్యోక్తము కాక బాలురకు మోక్షాసక్తి పుట్టించి నీ వాచాలత్వము చూపి విష్ణున్ అహితున్ వర్ణించి మద్దైత్య వంశాచారంబులు నిరుసేసితివి మూఢాత్మన్ కులద్రోహిన్ నిన్ని చంపుట మేలు చంపి కులమున్ నిర్దోషమున్ చేసెదన్. ఆచార్యులు చెప్పింది నీవు ఆలకించలేదు. పైగా నీ తోడి బాలకులకు కైవల్యం మీద కాంక్ష పుట్టించావా? నీ వాచాలత్వం చూపించి విరోధిని విష్ణుని విపరీతంగా పిచ్చి మాటలతో పొగుడుతావా? మన రాక్షస వంశ సంప్రదాయాలన్నీ బూడిదపాలు చేశావు. నీవు కులద్రోహివి, మూఢుడివి, నీచుడివి. నీ వంటి వాడిని చంపటం చాలా మంచిది. నిన్ను చంపి నా వంశానికి మచ్చ రాకుండా చేస్తాను. దిక్కులు గెలిచితినన్నియు దిక్కెవ్వడు రోరీ నీకు దేవేంద్రాదుల్ దిక్కుల రాజులు వేరొక దిక్కెరుగక కొలుతురితడే దిక్కని నన్ను.
ఓరి, ఎవరురా నీకు దిక్కు? దిక్కులనన్నింటినీ నేనే గెలిచాను కదా. దిక్కులను పరిపాలించే దేవేంద్రులాంటి వాళ్లే ఏ దిక్కు లేక ఇప్పుడు నన్నే దిక్కుగా తలచి మొక్కుతున్నారు. నీకు కూడా నేను తప్ప వేరే దిక్కు లేదని తెలుసుకో. బలవంతుడనే జగముల బలములతో చెనక వీరభావమున మహాబలుల జయించి తిని ఎవ్వని బలమున నాడెదవు నాకు ప్రతివీరుడవై. ముల్లోకాలలో నేనే బలశాలిని. సైన్యం లేకుండా నేను ఒక్కడినే ఏకైక వీరుడినై గొప్ప గొప్ప బలవంతులను జయించాను. నీవు ఎవరి బలం చూసుకుని నన్ను ఎదిరిస్తున్నావు? ఎవరి ధైర్యం చూసుకుని నాతో విరోధం పెట్టుకున్నావు? అని నా తండ్రికి మెల్లన వినయంబున కొడుకు ఇట్లనియే.